Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ టాపిక్ ఏంటంటే మన లైఫ్ బాగుందా బాగోలేదా. అయితే మన దాన్ని బట్టి ఎలా తెలుస్తుంది అంటే మనం ఎలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఫ్రెండ్స్ గురించి ఇవాళ, రిలేషన్స్ అంటే చుట్టాల గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, ఎలాంటి ఫ్రెండ్స్, ఎన్ని రకాల ఫ్రెండ్స్, ఎలా ఉంటారు, ఎవరితో ఉంటే ఎలా ఉంటుంది, ఎవరితో ఉంటే సుఖంగా ఉంటుంది అంటే హ్యాపీగా ఉంటాము, ఎవరి వల్ల కష్టాలు వస్తాయి, ఇలా రకరకాలన్నమాట. ఇవన్నీ కూడా ఇవాళ మొత్తం టాపిక్ అంటే మన ఫ్రెండ్స్ అందరూ తప్పకుండా మన యూట్యూబ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అందరూ స్కిప్ చేయకుండా వినండి. ప్రతి ఒక్కరికి లైఫ్లో ఫ్రెండ్స్ ఉంటారు, అందరికీ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా తెలుస్తుంది మనకి. అంటే మీరు అనొచ్చు మీకే తెలుసునని, నాకే తెలుసును కాదు, నాకు తెలుసునో తెలియదో కాబట్టి నాకు తెలియని పాయింట్స్ ఏమన్నా ఉంటే మీరందరూ కామెంట్లో పెట్టండి. నేను ఇంకా నేను కూడా మీలాగే ఇంకా ఎక్కువ ఎక్కువ నేర్చుకుంటాను. మీ అందరి దగ్గర నుంచి నేను దగ్గర అడిగేది కామెంట్స్ అందుకేనండి, మీ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ ఎక్కువ నేర్చుకుంది నా కోసం అని. కాబట్టి చూసిన వాళ్ళు విన్నవాళ్ళు అందరూ కూడా ప్రతి వీడియోలోని ఆ వీడియోలో లోపం కానీ ప్లస్ పాయింట్ కానీ మైనస్ పాయింట్ కానీ కామెంట్లో పెడితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మైనస్ ఉన్నా పెట్టండి, ఎందుకంటే అందరం పెద్ద సమాజం తెలివైన వాళ్ళం కాదు, సమర్థులం కాదు, ఎక్కడో తప్పు చేస్తాము. చాలామంది నాకు కొన్ని కొన్ని తప్పులు పెడుతున్నారు, నేను అగ్రీ అవుతున్నాను, నిజమే తప్పు చేశాను అని తెలుస్తుంది కదా. ఇప్పుడు నా తప్పులు ఎన్నువా తమ తప్పులు ఎన్నో, నా తప్పులు నాకు తెలియవు, మీరు చెప్తే నాకు తెలుస్తాయి. కాబట్టి కామెంట్స్ అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదే అందుకు. కామెంట్స్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. విన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెట్టండి. చూస్తున్నారు వందల వందల మంది కానీ కామెంట్స్ రావట్లేదు సరిగ్గాను. కామెంట్స్ పెడితే నాకు ఇంకా సపోర్టివ్గా ఉంటుంది, ఇంకా ఇలా మంచి మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉందాం. అయితే వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు ఎక్కువ ఫ్రెండ్షిప్ గురించి ఉంది, రిలేషన్షిప్ గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఇది ఎలా ఉందో ఏంటో కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్ ఫ్రెండు అన్న ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా మా విని తప్పకుండా వినవలసింది, ఎలా మెయింటైన్ చేయాలో వినవలసింది కూడానండి. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. అయితే వీడియోలోకి వెళ్తూ వెళ్ళే ముందు చిన్న చెప్తున్నాను. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ రత్న అని ఉన్నారు ఒక ఆవిడ, వాళ్ళ ఇంట్లో నిన్న కిట్టి పార్టీ అయింది. ఎన్ని రకాల ఐటమ్స్ అంటే నాలుగు రకాల కూరలు, రెండు రకాల కూరలు, కవర్లతోటి చూసారా చేగోడీలు ఇలాంటివన్నీ పెట్టున్నాయి ఆ వీడియోలని. అవన్నీ మా ఫ్రెండ్ రజనీ అని వాళ్ళ వదిన గారు శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చారు. అంటే చూసారా రాష్ట్ర రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడి నుంచో మాకు వంటలు వస్తాయి, వంటలు పిండి వంటలు అన్నీ వస్తాయి, అన్ని రకాలు పెట్టుకొని తిన్నాము. ఫ్రెండ్స్ అందరం కిట్టి పార్టీ గొప్ప ఎంజాయ్ చేసాము. అందులో గేమ్లు పెట్టాను. కాకుండానేమో మేము ఇక్కడ కార్తీ కార్తీక దీపోత్సవం జరుగుతుంది కదా ఇక్కడ, దానికి వెళ్ళాము. అక్కడ ఎలాగ ఫ్రెండ్స్ అందరమును ఏ ఎలా చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అవి కూడా పెట్టాను. స్కిప్ చేయకుండా అన్నీ చూసి అన్నిటికీ కామెంట్ పెట్టండి. కామెంట్స్ కొంచెం పెద్దవైనా పర్వాలేదు కదా, ఏం లిమిట్ లేదు కదా కామెంట్కి. అన్నీ నేను చెప్పిన టాపిక్ ఎలా ఉంది, నేను మేము చేసిన మేము మా కిట్టి గేమ్ ఎలా ఉంది, మీ కిట్టి గేమ్లో ఆడిన గేమ్స్ ఎలా ఉన్నాయి, అలాగే దాంతోపాటు మేము దీపోత్సవంకి వెళ్ళాను కదా, అది ఎలా ఉంది, అక్కడ ఎలా ఉన్నాం మేము చూడండి, అది ఎలా ఉందో ఏమిటో మీరు అందరు చెప్పండి. దాని గురించి ఇంకోసారి ప్రత్యేకంగా మాట్లాడతాను, కార్తీక దీపోత్సవం గురించి ప్రత్యేకంగా మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే ఇంకా లేట్ చేయకుండా మొత్తం వీడియో స్కిప్ చేయకుండా వినండి. చలో
welcome అండి. చెప్పాను కదా ఫ్రెండ్షిప్ ఎన్ని రకాలు, ఏంటి, ఎలా ఉంటుంది, రిలేషన్షిప్స్, ఫ్రెండ్షిప్స్ ఎలా ఉంటాయని చెప్పి చెప్పాను కదా ముందు. అయితే ఫ్రెండ్షిప్ అనేది మూడు రకాలు ఉంటుందండి. ఒక్కోసారి అవసరానిగా కలుస్తూ ఉంటాం. చదువుకుంటున్నప్పుడు ఎవరు హెల్ప్ కావాల్సి వచ్చి కలుస్తాము, లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ట్రైన్లోని వాళ్ళ హెల్ప్ కావాల్సి వస్తాము, లేకపోతే ఇంక ఇలాగ రకరకాలుగా వస్తాయి కదా. ఆ ఫ్రెండ్షిప్ ఏముందండి, కొంత దూరమే ప్రయాణం అవుతుంది, వాళ్ళ అవసరం తీరిపోయి ఆటోమేటిక్గా ఫేడ్ అయిపోతుంది, కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. చదువుకున్నప్పుడు మన సీనియర్స్ తోటి కొంచెం మనం ఇదవుతూ ఉంటాం, కలిసి ఉంటాం, ఆ సీనియర్స్ హెల్ప్ చేస్తారు. అయితే వాళ్ళందరితో ఫేడ్ అయిపోతుంది, అంటే తగ్గిపోతుంది. ఎందుకంటే ఏదో వాళ్ళ నెంబర్లు ఉంటాయి, అవి ఉంటాయి, కలుసుకుంటాం కానీ పెద్దగా కలుసుకోము, అలా కంటిన్యూగా మాట్లాడడం ఇలాంటివన్నీ ఉండవండి. సీజనల్లీ ఫ్రెండ్షిప్ అంటాం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర కొంతమంది కలుస్తామండి. ఇప్పుడు చదువుకుంటున్నప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్పు పెద్ద పెళ్ళయ్యాక ఎవరిది ఎవరెవరు ఎక్కడెక్కడికో దేశాలు విదేశాలు వెళ్ళిపోవచ్చు, రాష్ట్రాలు దాటిపోవచ్చు. అలాంటి వాళ్ళతోటి మనకి పెద్దగా ఉండదు. ఏదో అలా ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లు వాట్సాప్లు వచ్చి కూడా హాయ్ అంటే హాయ్ అని చెప్పుకుంటాం తప్ప అంత క్లోజ్గా వాళ్ళతో ఉండలేము మనం. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మేము పద్దెనిమిది ఊర్లు ట్రాన్స్ఫర్ మీద తిరిగామని చెప్పాను కదా ఎప్పుడు ఇదివరకు కూడాను. ఆ ట్రాన్స్ఫర్స్ మీద తిరిగినప్పుడు ఏ ఊర్లోకి ఆ ఊర్లో క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయేవారండి. అన్ని ఊర్లోనే నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే మా ఇద్దరికి ప్రాణం. అలా ఫ్రెండ్షిప్ తోటే మేము ఎక్కువ బతికాం కూడా. ఎందుకంటే ఎప్పుడు దూర దూరంగా ఉండేవాళ్ళం, చుట్టాలతో తక్కువ, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో ఎక్కువ అలా ఉండేవాళ్ళం. కానీ ఈ ఊరు వదిలేసి ఇంకో ఊరు వెళ్ళేసరికి ఆటోమేటిక్గా వీళ్ళు దూరం అయిపోతారు కదండి. చుట్టాలే ఎప్పటికో అప్పుడు కలుస్తుంటాం, ఫ్రెండ్స్ అనేది రెగ్యులర్గా కలం కదా. ఇప్పుడైనా ఎప్పుడైనా ఫోన్లు వస్తున్నాయి కదా, హాయ్ అంటే హలో, బాగున్నారా, ఏదో చిన్నప్పుడు విషయాలు నాలుగు చెప్పుకోవడం అయిపోయింది. అంత క్లోజ్గా వాళ్ళతో మాట్లాడలేం కదా. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉంటాం, ఒక అపార్ట్మెంట్లో ఉంటే పక్క పక్కన కలిసి ఉంటాము. కలిసి ఉన్న తర్వాత ఆటోమేటిక్గా ఆ ఊరు ఆ ఇల్లు మనం దూరంగా వెళ్ళిపోయామనుకోండి, అయిపోయింది ఆ ఫ్రెండ్షిప్ అంతే. మళ్ళీ ఎప్పుడో కలిసినప్పుడు ఎవరన్నా వాళ్ళ మీ మీడియేటర్స్ కలుస్తాను. ఇప్పుడు నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ నా లైఫ్లో ముందు ఇప్పుడు రీసెంట్గా జరిగింది చెప్తాను. మేము ఫస్ట్ మోతీనగర్ అని మా వారు అక్కడ సనత్ నగర్లో జాబ్ చేసేవారు కాబట్టి ఆ మోతీనగర్లో ఉన్నామండి. అక్కడ అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే నేను ఆటోమేటిక్గా ఇల్లు ఇటు తీసేసుకున్నాం, ఇల్లు కొనుక్కున్నాం, ఏఎస్ రావు నగర్ ఈసీఎల్ వైపు వచ్చాం, అయిపోయింది. ఇన్ని మధ్యలో ఒకసారి రెండుసార్లు నేను వెళ్ళాం కానీ వాళ్ళు ఎవరు రాలేదు. అయినా ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళు రాకపోతే మనకి అది తగ్గిపోతుంది కదా, వెళ్ళడం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ మధ్యన కొత్తగా మేము ఒక ఫంక్షన్లో కలిసాము. ఎవరు ఆ అపార్ట్మెంట్లో ఉన్న ఫ్రెండును నాకు కలిపి కామన్గా ఇంకొక తెలిసిన ఆవిడ కనిపించారు. ఆవిడ ఈవిడ తెలిసిన ఆవిడ తెలిసిన రాజ్యలక్ష్మి గారు తెలిసిన ఇలా అడిగారు. తెలుసునండి, నేను అక్కడే ఉన్నాను కదా ఇలా అలా అనుకున్నాం. ఆ తర్వాత ఆవిడ ఆవిడకి ఫోన్ చేసి, ఇగో మీ ఫ్రెండ్ పద్మ గారు ఉన్నారు, ఇగోటండి అని ఇచ్చారు. ఫోన్లో మాట్లాడేసుకున్నాం, అయిపోయింది. తర్వాత ఆవిడకి ఏదో సమ్గా పిల్లల సంబంధాలు అవసరం వచ్చారు కూడా కొంచెంసేపు మాట్లాడి కొన్నాళ్ళు మాట్లాడాం, అంతే, అక్కడితో అయిపోయింది. క్లోజ్గా ఓహో ఆహా అని ఇప్పుడు ఇప్పుడున్న ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు అప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడినాం. దాన్నే సీజనల్లీ ఫ్రెండ్స్ అంటామండి. టైంకి ఆ టైంకి వాళ్ళు అలా ఫ్రెండ్స్ అయిపోయారు అంతేను. అంటే జీవితంలో ఏ రకమైన ఫ్రెండ్షిప్ అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరితో కొంత కొంతమందితో బాగా కలుస్తాము. ఆ ఊరు, ఆ ప్రదేశము, ఆ లో అక్కడి నుంచి వదిలేసరికల్లా ఆటోమేటిక్గా అందరం దూరం అవుతూ ఉంటాం కదా. అలా ఆ క్లోజ్నెస్ కంటిన్యూ అవ్వదు. ఇంకోటి ఏమంటే జీవితమే ఫ్రెండ్, జీవితంలో మంచి ఫ్రెండ్ అంటే ఇదేంటంటే మంచి ఫ్రెండ్ చెడ్డ ఫ్రెండ్ అంటే మళ్ళీ మీరు వేరేగా అర్థాలు తీసుకోండి. మన చిన్నప్పటి నుంచి కలిసిన ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారండి, కొంతమందికి అలా క్లోజ్గా కంటిన్యూ అవుతూ ఉంటారు. అయితే నాకు నేను కూడా నా జీవితంలో ఒక ఫ్రెండ్ అలా ఉన్నారు చెప్తాను. అయితే ఏంటంటే ఇది అంతమందికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కొంతమందికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇది ఏంటంటే నాకు ఒక ఫ్రెండ్ అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా అది నేను కూడాను ఇంచుమించు మా ఫిఫ్త్ ఇయర్ అనమాట, ఐదో సంవత్సరం నుంచి ఫ్రెండ్స్ అనమాట. మధ్యలో నేను ఇరవై ముప్పై ఏళ్ళు అమ్మాయిని వదిలేసాను, సంతోష్ అని. అది దాని ఫోటో కూడా ఎప్పుడో పెడతాను, మీకు చూపిస్తాను ఒకసారి. అది అది ఎక్కడో పెళ్ళి అయిపోయి అది కువైట్ దుబాయ్ అది వెళ్ళిపోయింది. నేను ఇక్కడెక్కడో ఉద్యోగరీత్యా వెళ్ళిపోయాము, కలుసుకోలేదు. కానీ మా అన్నదమ్ములకు కూడా అందరికీ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు కూడా రైల్వేలో చేసేవారు, పక్క పక్కన ఉండేవాళ్ళు. అందుకే చిన్నప్పటి నుంచి అనమాట, ఇంచుమించు ఐదో సంవత్సరం, మాకు ఏజ్ ఐదో సంవత్సరం నుంచి ఉండేవాళ్ళు. అయితే మా అన్నదమ్ములు కలిసి ఉండేవారు, కానీ నేను ఎప్పుడూ ఎక్కడో ఉండేదాన్ని, ఎప్పుడో సమ్మర్ వెకేషన్స్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిపోవడం కలిసి. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత దాంతో మళ్ళీ కలవడం అయిందండి నాకు. మా తమ్ముడు మా అన్నయ్య కలిసి కలిపారు, చెప్పారు ఇది ఇక్కడ ఉందే నీ ఫ్రెండ్ ఇలాగలాగని చెప్పారు. వెళ్ళాను, తను వచ్చింది పాపం. నేను వెళ్ళడం కన్నా నిజం చెప్పాలంటే తనే వచ్చింది, తనే వచ్చింది. తన పేరు సంతోష్, తమిళిన అమ్మాయి. కానీ ఎంత క్లోజ్గా ఉంటామో ఇప్పుడు ఏంటంటే చిన్నప్పుడు సంగతులు చెప్పుకుంటూ ఉంటాం, ఇలా మాట్లాడుతూ ఉంటాం ఏవోవో అని. అందరు మా ఫ్యామిలీలో కొంతమంది చిన్నాన్నగారు ఒకళ్ళు, మా అన్నయ్య అందరి గురించి అడుగుతూ ఉంటుంది, చెప్తూ ఉంటాను. తను చెప్తాను వస్తూ ఉంటుంది, నేను వెళ్తూ ఉంటాను, ఇలా అవుతుంది. మా ఇద్దరికీ కలిసి మా అందరితో అంటే మా అన్నదమ్ములకి మాకు కలిసిన ఫ్రెండ్ ఒకడు సురేష్ అని ఉన్నాడు. అతను బెంగళూరులో ఉంటాడు. అతను ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ చేసినప్పుడు బాగున్నావా ఇలాగ అలాగ అని అడుగుతాడు, అయిపోతుంది. కానీ ఈ అమ్మాయితో ఉన్నంత క్లోజ్గా అమ్మాయి ఆ అబ్బాయితో ఉండలేం. ఎందుకంటే మీ ఇద్దరం ఒకే ఊర్లో ఉంటున్నాం, ఒకే అంటే సికింద్రాబాద్లో తను, ఈసీఎల్ దగ్గర నేను ఉంటున్నాను కాబట్టి రెగ్యులర్గా కలుసుకుంటూ ఉంటాం అవుతుంది. తను బెంగళూరులో ఉంటాడు, ఏదో ఫోన్లో మెసేజ్లు ఆహా అంటే ఓహో అని ఇస్తున్నాం అయిపోతుంది.
తను రమ్మంటాం, తను రాడు, మేము వెళ్ళాం. కలిసినా కూడానండి ఆడవాళ్ళం కలిసినంత ఇదిగా మళ్ళీ మగవాళ్ళతో అంత క్లోజ్గా కలవలేం. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మెంబర్స్ ఎలా ఉంటారో, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారో, అది వాళ్ళకి భయం మనకి భయం ఉంటుంది. అందుకే ఇలాంటి ఫ్రెండ్షిప్ అనమాట జీవితంలోని ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉంటారండి, ఉండాలి కూడా మనకి. ఇప్పుడు ఈ సంతోష్ అన్న అమ్మాయికి చెల్లెలు ఉంది శశి అని, అది కూడా నాకు బాగా ఫ్రెండ్ అనమాట. అంటే చెప్పాను చిన్నప్పటి నుంచి అందరం ఒకే దగ్గర ఒకే పక్క పక్కిళ్లలో మా పేరెంట్స్తో సహా వా మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఫ్రెండ్స్, మేము పిల్లలం కూడా ఫ్రెండ్స్ అయ్యాం అన్నమాట. ఇదో రకమైన ఫ్రెండ్షిప్ అండి. ఇంకా కొంతమందికి ఏంటంటే స్కూల్ నుంచి కాలేజీ ఇప్పుడు దాకా అలా కంటిన్యూగా ఫ్రెండ్షిప్ ఉంటుంది, మాలా బ్రేక్ రాకుండా కష్టంలో సుఖంలో అన్నిటికీ నేనున్నాను వచ్చే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అదో రకమైన ఫ్రెండ్షిప్ అండి. అది ఎంత అదృష్టవంతులకో ఎంతమందికో కానీ జరగదు. జరిగిన వాళ్ళందరూ చాలా అదృష్టవంతులే. సొంత అన్నదమ్ములు అప్పచెళ్ళు అంటే ఎలాగూ కలిసి ఉంటాం, ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా ఉంటాం. కానీ ఫ్రెండ్స్ అలా కలిసి ఉండడం అనేది చిన్న స్కూల్ నుంచి కాలేజీ, కాలేజీ నుంచి మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పటికీ కలిసి ఉండడం అనమాట. అది చాలా లక్కీ అలాంటి ఫ్రెండ్షిప్ ఉండడం. అయితే ఈ రోజుల్లో ఇలాంటి ఫ్రెండ్షిప్ ఉన్నది అంటే చాలా తక్కువే. ఎందుకంటే దే అందరూ విదేశాలు వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఎవరి లైఫ్ వాళ్ళకి బిజీ అయిపోతుంది, ఎవరికి వాళ్ళు బిజీ అయిపోతే ఆటోమేటిక్గా దూరం అవుతుంది. కానీ కొంతమంది మెయింటైన్ చేస్తారు, చిన్నప్పటి నుంచి చదువుకొని ఇప్పటిదాకా ఉన్నవాళ్ళు, వాళ్ళు హ్యాపీ అండి, వాళ్ళు చాలా అదృష్టవంతులు కూడాను. ఇలా మూడు రకాల ఫ్రెండ్షిప్లు అండి. అయితే అన్ని ఫ్రెండ్షిప్లు ఎప్పటికీ ఉంటాయని అనుకోక్కర్లేదు, ఎందుకంటే ఉండవు, ఆ సామాన్యం సహజం కదా అది. కొన్నిసార్లు ఎంత క్లోజ్ ఫ్రెండ్షిప్ అయినా కూడా ఒకసారి బ్రేక్ అయిపోతుంది. అది ఎందుకు అయిపోతుందో తెలియదు. కానీ ముందు నుంచి కూడా మనం అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉంటే ఒక్కసారి ఫేడ్ అయిపోయింది, బ్రేక్ అయిపోయింది అనుకోండి, మనం కూడా హర్ట్ అవ్వము. ఇలాగా అయ్యో ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అని అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. ఫ్రెండ్షిప్ అనేది ఇన్నే మహా వీళ్ళతో ఇంతకాలమే మనకుంది అనుకొని మనం ప్రిపేర్ అయి ఉండాలి. మనం ఇలా అలవాటు చేసుకుంటే కనుక దేనికైనా మనసు అంటే ఏ రకమైన ఫ్రెండ్షిప్కైనా కూడా మనం వాల్యూ ఇస్తామండి. కొంతమందితో కొంతకాలమే ఉండగలుగుతాం, అది అంతే, వాళ్ళకి మనకి రుణం అనుకుంటారు చూసారు. అలాగా కొంతమందితోటి ఎక్కువ రోజులు ఉండగలుగుతాం. అయితే ఇప్పుడు ఈ చెప్పే దాంట్లో మధ్యలో మీకు కొన్ని పాయింట్స్ చెప్తున్నాను. ఇప్పుడు మా కిట్టి వాళ్ళందరికీ ఒక కిట్టీకి ఏమవుతుంది, కిట్టీలో ఉన్నాము. అయితే వీళ్ళందరూ కూడా ఇంచుమించు నాకు నేను వీళ్ళతో కూడి పది పన్నెండేళ్ళే అయింది. కానీ వాళ్ళందరూ కూడా ఇరవై ఏసేళ్ళు ముప్పై ఏసేళ్ళు ఫ్రెండ్షిప్ అనమాట. అంత చిన్నప్పటి వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ఒకే ఒకే ఊర్లో ఉన్నారు, ఒకే వాళ్ళ పిల్లలతో చదివారు, అదే ఫ్రెండ్షిప్, అదే కిట్టి. ఇరవై ఐదు రూపాయలతో మొదలెట్టిన కిట్టి పార్టీ ఈరోజు ఐదు వేల దాకా వెళ్ళారు. వీళ్ళంతమంది అంత క్లోజ్గా ఉంటారండి. ఎవ్వరికి ఎవరు కూడా ఒక మాట అనుకోవడం చేయడం అంటే సహజం, అది అనుకోవడం అన్నది సహజం, మానవ నైజం కదండి. అనుకోకపోతే గొప్ప, కానీ అనుకుంటే గొప్పే ఉందండి. అనుకోకుండా ఎంతో చక్కగా అనుకున్నంత అనుకున్నా ఆడుకున్నా మళ్ళీ కలిసిపోతూ ఉంటామండి. ఇదండి ఫ్రెండ్షిప్ అంటే, ఇలాగ ఉండాలి. అంతే కదండి. ఎవరైనా ఫ్రెండ్స్ మన ఇంట్ మన లైఫ్లో ఎన్నాళ్ళు ఉన్నారు, సం పది సంవత్సరాలున్నారా, పాతిక సంవత్సరాలున్నా కదండి. వాళ్ళు మనతోటి ఎంత క్లోజ్గా ఉన్నారు, మనకి ఎంత హెల్ప్ చేశారు, లేకపోతే మన ఎంత అర్థం చేసుకున్నారు, మన కష్టానికైనా సుఖానికైనా నేనున్నాను అని భుజం తట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అదండి ముఖ్యం. అలా మన కోసం చేసిన వాళ్ళతోటి ఎంత ఎంతసేపు టైం మనం గడపాలి, వాళ్ళకి ఎంత వాల్యూ అంటే ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎంతసేపు వాళ్ళతో ఉండాలి, ఎలా ఉండాలి అనేది కూడా మనం తెలుసుకొని మనం వాళ్ళతో గడపచ్చండి. అనవసరంగా నువ్వు అయ్యో వీళ్ళతో ఇలా ఉన్నామా, వాళ్ళతో ఇంత కొంత కొంచెం మంది వీళ్ళతో ఇంత క్లోజ్గా ఉన్నాం, ఇంకోటితో లేము అనే యాంగ్జైటీయే అక్కర్లేదండి. ఎవరికి ఇవ్వాల్సిన విలువ వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అలాగేనండి ఫ్రెండ్స్ కొంతమంది మనకి ఎంతో క్లోజ్గా ఉంటారు, ఎంతో ఇదిగా ఉంటారు మనతో. ఏదో ఊరు, నాకు ఒక ఊర్లో ఒక ఫ్రెండ్ ఉండేదండి. అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో నా పక్కన ఉండేవారండి పిన్ని గారని. ఎంత హెల్ప్ చేశారోనండి నాకు. కొంచెం హెల్త్ ప్రాబ్లం చాలా వచ్చాయి పెళ్ళైన కొత్తలో, ఏవో అబార్షన్స్ అలా అవుతే ఎంత క్లోజ్గా అంటే ఒక ఇంట్లో ఒక తల్లి కూడా చెయ్యదు, ఆ అప్ప చెల్లెళ్ళు కూడా చేయరు అంత అనమాట. అంతలా నాకు అన్నీ చేసి చాలా సర్వీస్ చేశారు. అయితే వాళ్ళతో ఇప్పుడు నేను టచ్లో కూడా లేదు. ఒక్కోసారి తలుచుకొని అనుకుంటుంటాను, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు, నాకు మా వాడు పెద్దబాబు పుట్టేసరికి చిన్నవాడు, ఎత్తుకొని తిప్పి మాకు ఎంత హెల్ప్ చేశారు. అలాగే నువ్వు కానీ వాళ్ళని తలుచు వాళ్ళతోటి ఇప్పుడు నేను టచ్లో లేను, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. అంటే ఒక ఆవిడ పోయారులేండి, అందులో నాకు తెలిసి చనిపోయారు, కానీ మిగిలిన వాళ్ళు ఉన్నారా లేదో కూడా తెలియదు. అంటే ఆ ఫ్రెండ్స్ సీజనల్ ఫ్రెండ్స్ అనమాట. అలాగే తాడేపల్లి కూడా ఒక ఊర్లో ఉండేవాళ్ళమండి మేము. అక్కడ ఏంటంటే మా ఇంటికి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళ పిన్ని గారు బాబాయ్ గారు పిలిచాను. అయితే మా చిన్నవాడు పుడితే వాళ్ళు ఏం చేశారు తెలిసిన, మేము సినిమాలకి వాటికి వెళ్ళలేదు పిల్లలతో అని చెప్పి మా పిల్లల్ని వాళ్ళు ఉంచుకొని వెళ్ళండి అమ్మా చిన్నవాళ్ళు, మీరు సినిమాలకి వెళ్ళకపోతే ఎలాగా ఇలాగా అలాగా అని చెప్పి పంపించి మా పిల్లల్ని ఆవిడే చూసుకునేవారు. నేను వచ్చేదాకా చూసుకునే అస్సలు ఒక రోజు చికాకు పడలేదు. ఇలాంటి ఫ్రెండ్షిప్ అండి ఎక్కడ మర్చిపోతామండి. పెద్ద చిన్న కాదండి, వయసుతో సంబంధం లేదు. అంత ఫ్రెండ్షిప్ అంటే అంత ప్రాణం పెట్టే వాళ్ళని ఎలా మర్చిపోతాం లైఫ్లో. మర్చిపోలేని ఫ్రెండ్స్ అంటే ఇలాంటి వాళ్ళేనండి. ఇప్పటిదాకా ఫ్రెండ్షిప్ గురించి చెప్పాం కదా, ఇప్పుడు ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా సంబంధించింది ఏంటంటే ఎలాంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి, మనం జాగ్రత్త తీసుకోవాలో విందాం. ఇదేంటంటే చు చుట్టాలకి పనికొస్తుంది, ఫ్రెండ్స్కి పనికొస్తుంది. ఎలాంటి వాళ్ళతో అంటే మనమంటే కుళ్ళు, మనమంటే పడని వాళ్ళు ఇలాగ ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే మనం చూసి కొంచెం ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు. ఏమీ లేదు, ఫ్యామిలీలో మనం అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసికట్టుగా ఉన్నాం అనుకోండి, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు, కొంతమంది బాగా ఈర్ష్య పడతారండి. వాళ్ళకి ఏమిటి, వాళ్ళు చాలా కలిసికట్టుకున్నారు, వాళ్ళని నాటకాలు ఆడుతున్నారు, అబద్ధాలు వాళ్ళ దగ్గర లేవు నిజము, ఇలా రకరకాలుగా మన గురించి వెనకాతలు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు లేనిది మన దగ్గర ఉందని అలా ఈర్ష్యపడి ఏదో ఒకటి అంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
అయితే మీరు ఇది ఎలా తెలుస్తుంది అన్నారనుకోండి, మన మన సంతోషాన్ని వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఏమంటారంటే అంతా పైకి నటనే ఇదంతాను, అందరిళ్ళలో ఉన్నదేను, అందరి కోడళ్ళు అంతేను, అందరు అల్లుళ్ళు అంతేను, ఇలా చులకనగా తీసి పారేస్తారు చూసారా. గ్యారంటీగా వాళ్ళకి మన మీద కుళ్ళుంది, మన మీద ఏడుపు ఉందని తెలిసి అలాంటి వాళ్ళతో మనం చాలా దూరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతే కదా. కొంతమంది ఏంటంటే టాపిక్ మార్చేస్తారు, కొంతమంది ఏంటంటే మనం చెప్పింది కాకుండా చెప్పిన కాకుండా మొహంలో ఫీలింగ్స్ మార్చేస్తారు, వాళ్ళు డల్గా అయిపోతారు, లేకపోతే మనకి నెగిటివ్గా చెప్తారు, ఇవన్నీ నాటకాలు ఉట్టిది మీరే నమ్మకండి అని ఇలా రకరకాలు చెప్తారు. అందు దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది వాళ్ళకి మన మీద కుళ్ళు ఉందని. అంతే కదండి. మనం ఏమన్నా సాధించాం, బాగా చేసాం, బాగా వృద్ధిలోకి వస్తున్నాం అనుకోండి, వస్తు నువ్వు చేసేదేమిటి, అందరూ చేస్తున్నారు, నీ గొప్పే ఉంది, అందరూ చేస్తున్నారు, ఇంకా నీకన్నా బాగా చేసేవాళ్ళు ఉన్నారు అంటారు. చూడండి, మనం ఏదైనా సాధిస్తే చాలా తక్కువ అందరూ అంటారు, ఓహో కంగ్రాట్స్ అండి, మీకు ఇదండి అదండి, మీకు ఇంక మాకు పార్టీ ఇవ్వాలండి అంటారు. కానీ నిజంగా మనస్ఫూర్తిగా మన గురించి అంత హార్ట్ఫుల్గా కంగ్రాట్స్ చెప్పి అలా మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. దీనికైతే చిన్న ఎగ్జాంపుల్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నన్ను ఎంతమందో క్రిటిసైజ్ చేశారు, ఎన్నో చేశారు. ఇప్పుడు ఇలా చెప్తున్నా, ఇలా మాట్లాడుతున్నా కూడాను వెనకాతల క్రిటిసైజ్ చేసేవాళ్ళను చూడండి మా ఛానల్ అని మా క్లోజ్ వాళ్ళకి నేను చెప్తే, వస్తు నాకు అన్నీ తెలిసినవే కదా, నువ్వు చెప్పే కథలు తెలుసును, ఏముంది నువ్వు చెప్పే పొడుపు కథలు తెలిసిన వాళ్ళు మేమో ప్రశ్నలు వేసినప్పుడు వాడికి జవాబులు చెప్పాలి కదా, చెప్పరు వాళ్ళు, ఏమీ చెప్పరు, అన్నీ మాకు తెలుసు, నువ్వు చెప్పింది ఏమిటా, అందుకే నేను చూడట్లేదు, అందుకే నేను వినట్లేదు అంటే అది కదా కుళ్ళండి వాళ్ళకి, అంతే. నాకు ఒక్కళ్ళే ఒకళ్ళ లైఫ్లో అలా తగిలేరు, వాళ్ళకి పరమ కుళ్ళు అనమాట. ఇదన్నీ సాధించేస్తుంది మనకెందుకు, వీళ్ళని పైకి రాకుండా దీన్ని పైకి రాకుండా అనగదొక్కిద్దామని. అంటే ఎగ్జాంపుల్ నా చిన్నది అదొక్కటే చెప్పాను, ఇంకా ఇలాంటి చాలా చాలా జరిగాయి నా యూట్యూబ్ జర్నీలోని. కానీ నేను ఎవరినీ పట్టించుకోవట్లేదు, నాదేమిటో నా లైఫ్ ఏమిటో నా యూట్యూబ్ ఏమిటో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అలాగని అలా అన్న వాళ్ళని నేను వదలలేదు, అనని వాళ్ళని వదలలేదు. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని నేను చక్కగా రెస్పెక్ట్ ఇస్తాను, మర్యాద చేస్తాను, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను అంతే. అంతేగాని ఎవరిని అలాగే నేను రిలేషన్షిప్ కానీ ఫ్రెండ్షిప్ కానీ ఏది వదులుచుకోనండి. ఏది వదులుకోకుండా అందరితోటి చక్కగా మెయింటైన్ చేస్తూ ఇలా ఫ్రెండ్షిప్ని కానీ రిలేషన్షిప్ని ఇలాగే మెయింటైన్ చేద్దాం లైఫ్ లాంగ్. అది కూడా ఎంత లిమిట్లో ఉండి అంత లిమిట్లోనే ఉండి చెయ్యాలండి. ఏది కూడా అతిగా పోతే చాలా కష్టాలు వస్తాయి. ఫ్రెండ్షిప్ అయినా అంతే, రిలేషన్షిప్ అయినా అంతేనండి. ఇదండి ఇవాళ నా టాపిక్ ఫ్రెండ్షిప్ గురించి. చుట్టాలు తక్కువేలేండి, చుట్టాలతో ఎలా అయినా అడ్జస్ట్ అవుతాం కాబట్టి ఫ్రెండ్షిప్తో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడం అన్నది కత్తి మీద సాము, చాలా కష్టం. కానీ చాలామంది మెయింటైన్ చేస్తున్నాం. మేమైతే చాలా బాగా ఫ్రెండ్షిప్ అంతా మా ఫ్రెండ్స్ అందరం బాగా మెయింటైన్ చేస్తున్నామండి.
అయితే మేము కార్తీక దీపోత్సవం జరుగుతోంది కదా ఎన్టీఆర్ స్టేడియంలో, అక్కడికి వెళ్ళాము ఫ్రెండ్స్ అందరము కలిసి. ఓ ఒక ఏడుగురు ఎనిమిది మంది వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా చేసాము ఏంటి, షాపింగ్ చేసాము, చిన్న చిన్న మఫ్లర్స్ లాగా ఏవో అన్నీ కొన్నారు మా ఫ్రెండ్స్, అవన్నీ కూడా పెట్టాను. ఇగో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ తిరిగినవన్నీ కూడా ఫో- అని చెప్పి పెట్టాను, మామూలుగా అన్నీ పెట్టాను. ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి please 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 comment. Thank you అండి, బాయ్ బాయ్. తప్పకుండా comment, like, share, subscribe.
Friends, ఇదిగో ఇది మా ఫ్రెండు మాకు రిటర్న్ గిఫ్ట్ అనమాట. తాబేలు ఇచ్చారు, ఇలా ఫ్లవర్స్ వేసుకొని బయట పెట్టుకోండి అన్నారు. అది ఇది.